Welcome to A G P T V Telugu YouTube channel. ఈరోజు మరికొత్త ఇన్ఫర్మేషన్ ఈరోజు మేము ముందుకు వచ్చామండి. రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఉద్యోగాలు రావడం జరిగిందండి. ఇది చాలా చాలా మంచి ఇన్ఫర్మేషన్ అండి. కలెక్టర్ ఆఫీస్ నుండి జిల్లా కలెక్టర్ ప్రకటన అండి, రెవెన్యూ శాఖలో ఉద్యోగాలు ఉన్నాయి ఉన్నాయని చెప్పి అన్నారండి. జీతం విషయానికి వస్తే ఇరవై రెండు వేల ఐదు వందలు ఏంటండి. అయితే ఈ యొక్క చాలా చాలా మంచి నోటిఫికేషన్ అండి. ఇది తూర్పుగోదావరి జిల్లా వాళ్ళకి అయితే చాలా మంచిదని చెప్పొచ్చండి. ఓకే ఫ్రెండ్స్, అయితే అసలు డీటెయిల్స్ ఏంటి మొత్తం అన్నీ మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. అయితే అంతకన్నా ముందు మీరు మా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి friends. Okay friends, last start the topic. Andhra Pradesh ప్రభుత్వం తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ కార్యాలయం నుండి ఈ డిస్ట్రిక్ట్ మేనేజర్ ఉద్యోగుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ పూర్తి కాంట్రాక్ట్ పద్ధతి అని చెప్తున్నారండి. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం కలెక్టరేట్లో ఈ జిల్లా మేనేజర్ పోస్టును భర్తీ చేయనున్నారు. అయితే ఉద్యోగ వివరాలకు వస్తే ఏంటంటే జాబ్ పేరు అని ఈ డిస్ట్రిక్ట్ మేనేజర్ ఏంటండి, తూర్పుగోదావరి జిల్లా అండి. రాజమహేంద్రవరం అంటే రాజమండ్రిలో ఎవరైనా ఉంటే దీనికి అప్లై చేసుకుంటే బాగుంటుందండి. రాజమహేంద్రవరం కాదు, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అయితే ఇది పూర్తిగా అవుట్సోర్సింగ్ జాబ్స్ అండి. అయితే మొదటి ఒక సంవత్సరం అయిపోగానే మీ పని మీ పనితీరు అనేది బాగుంటే పదవి కాలంగా పొడిగిస్తారంటున్నారండి. అయితే ఈ దరఖాస్తు విధానం ఎలా చేయాలంటే ఉద్యోగులు దరఖాస్తు చేసుకోవడానికి ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి స్టార్ట్ అవుతుందండి. అదేవిధంగా ఎండ తేదీ ఏంటంటే రెండు పది రెండు వేల ఇరవై నాలుగు ఐదు గంటల లోపు మీరు ఇవి దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నదండి. అయితే అభ్యర్థులను ఆన్లైన్ మోడ్లో దరఖాస్తు చేసుకోవాలండి. అంటే మీరు ఈ ఉద్యోగానికి మొత్తం అంతా ఆన్లైన్ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తు మీరు ఆన్లైన్ అప్లై చేసిన తర్వాత దాని యొక్క హార్డ్ కాపీ ఉంటుంది కదండి, అప్లికేషన్ ఫామ్, మీ యొక్క డాక్యుమెంట్స్ అవన్నీ కూడా సర్టిఫికేట్లు అన్నీ తీసుకుని రెండు పది రెండు వేల ఇరవై నాలుగున సాయంత్రం ఐదు గంటల లోపు జిల్లా రెవెన్యూ అధికారి తూర్పుగోదావరి జిల్లా కార్యాలయానికి సమర్పించాల్సి ఉంటుందని చెప్తున్నా అంటున్నారండి. అయితే అర్హతల విషయానికి వస్తే అభ్యర్థి బీఎస్సీ, బీఈ, బీటెక్ లేదా కంప్యూటర్ సైన్స్ సంబంధిత విభాగంలో బ్యాచిలర్ డిగ్రీ కలిగి ఉండాలని చెప్తున్నారండి. అదేవిధంగా ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నారండి. ఇంగ్లీష్ కమ్యూనికేషన్ ఉన్న వాళ్ళకి మొదటి ప్రాధాన్యత ఇస్తానంటున్నారండి. వయసు విషయానికి వస్తే అభ్యర్థి ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగుకి ఇరవై ఒక సంవత్సరాలు నిండి ఉండాలండి. అదే గరిష్ట వయసు అయితే ముప్పై సంవత్సరాలు ఉండాలని చెప్తూ ఉంటారండి. అంటే ఇరవై ఒకటి సంవత్సరం నుండి ముప్పై సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళు ఎవరైనా దీనికి అప్లై చేసుకోవచ్చు. ఇంకా మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్ కూడా మీరు పెట్టచ్చు అండి. అయితే ఎక్స్పీరియన్స్ అంటే IT విభాగంలో కనీసం రెండు సంవత్సరాల అనుభవం ఉండాలని చెప్పి అంటున్నారండి. అయితే IT విభాగంలో మీకు ఎక్స్పీరియన్స్ లేకపోయినా పర్లేదు, దీనికి అప్లై చేసుకోవచ్చు. అంటే IT విభాగంలో మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే మీకు మొదటి ప్రాధాన్యత ఇవ్వ ఇవ్వడం జరుగుతుందని చెప్తున్నాను అనమాట. ఇంకా దీనికి ఉద్యోగ ఈ ఉద్యోగానికి శాలరీ విషయానికి వస్తే ఇరవై రెండు వేల ఐదు వందలు మీరు కానీ ఒకవేళ సెలెక్ట్ అయితే దీనికి ఇరవై రెండు వేల ఐదు వందలు ఇస్తానని చెప్తున్నారండి. ఓకే ఫ్రెండ్స్, అయితే దీంట్లోని సెలక్షన్ ఏ విధంగా ఉంటుందంటే రెండు దశలు ఉంటుందని చెప్తున్నానండి. ఫస్ట్ రాత పరీక్ష, అభ్యర్థులు రాత పరీక్షలో అర్హత సాధించాలి. అంటే ఫస్ట్ రాత పరీక్ష ఉంటుందంటే దాంట్లో ఎవరైతే అర్హత సాధిస్తారో తర్వాత వాళ్ళకి ఇంటర్వ్యూ పెడతారు. రాత పరీక్ష తర్వాత ఇంటర్వ్యూలో పాల్గొన్న తర్వాత IT రంగంలో రెండు సంవత్సరాలు ఉంటే వాళ్ళకి ఇంటర్వ్యూలో ఇంకా ఫైవ్ పర్సెంటేజ్ మార్క్స్ అనేవి ఎక్కువగా ఉంటాయని చెప్పి అంటారండి. అయితే దీనికి దరఖాస్తు ఫీజు అనేది ఏమీ లేదండి. ఓకే ఫ్రెండ్స్, అయితే దీనికి ఎలా అప్లై చేసుకోవాలన్న పూర్తి డీటెయిల్స్ ఒక వెబ్సైట్ ఇచ్చారండి. ఈ వెబ్సైట్ని మీకు కింద డిస్క్రిప్షన్ లింక్లో పెడతాను. అప్లై చేయాలనుకున్న వాళ్ళు ఈ డిస్క్రిప్షన్ లింక్ ఓపెన్ చేస్తే మీకు అప్లికేషన్ ఫామ్ ఓపెన్ అవుతుంది. అప్లికేషన్ ఫాము అది ఫిల్ చేసిన తర్వాత దానికి మీరు హార్డ్ కాపీస్ అంటే మీ యొక్క ఎక్స్పీరియన్స్, చదువు సంబంధించిన సర్టిఫికేట్లు అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ అటాచ్ చేసి అక్కడ కార్యాలయానికి సమర్పించాల్సి ఉంటుందని చెప్తున్నారండి. రెండవ తారీఖున రెండు పది రెండు వేల ఇరవై సాయంత్రం ఐదు గంటలలోపు మీ అప్లికేషన్ ఫాము, మీ యొక్క హార్డ్ కాపీస్ మొత్తం అన్నీ కూడా తూర్పుగోదావరి జిల్లా జిల్లా కలెక్టర్కి అందించాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ నోటిఫికేషన్ యొక్క ముఖ్య వివరాలండి. ఓకే ఫ్రెండ్స్, ఇంత మంచి ఇన్ఫర్మేషన్ను మీరు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు కూడా ఎలిజిబుల్ అయితే దీనికి అప్లై చేసుకోండి friends. Thank you for watching.